ఈనాటి సత్యసాయి జిల్లా సమాచార లేఖలో శ్రీ సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకున్న రాజస్థాన్ గవర్నర్ హరిభావ్ కిషన్ రావు బాగ్డే, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2.0, రైతులతో మాట్లాడి పంట దిగుబడి వివరాలు తెలుసుకున్న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, జిల్లాలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రులు, మహిళలకు నేరాలపై అవగాహన కల్పించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి సవిత, కలెక్టర్ చేతన్, ఎస్పీ రత్న ఆధ్వర్యంలో భద్రతా బాధ్యత పేరుతో ఆటో డ్రైవర్లకు అవగాహన, మాజీ ప్రధాని పివి నరసింహారావు విగ్రహ ప్రతిష్ఠ మొదలగు అంశాలతో కూడిన శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రాజస్థాన్ గవర్నర్ హరిభావ్ కిషన్ రావు బాగ్డే పర్యటించారు. ఆయన పుట్టపర్తిలోని సత్యసాయి బాబా సమాధిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ పేదలకు సత్యసాయి బాబా చేసిన సేవలు అమోఘమన్నారు. ప్రపంచం మొత్తం కీర్తించదగ్గ సేవలను బాబా చేశారని కొనియాడారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సమావేశమై తల్లికి వందనం పథకంపై ఆరా తీశారు. అనంతరం విద్యార్థులు, తల్లిదండ్రులతో కలిసి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ మధ్యాహ్న భోజనం తిన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఈ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ముఖ్యంగా పాఠశాల విద్యలో తల్లి పాత్ర చాలా కీలకమన్నారు. అందుకే ప్రభుత్వం తల్లికి ప్రాధాన్యతనిస్తూ తల్లికి వందనం మొదలుపెట్టిందన్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ అమ్మ పేరుతో ఒక మొక్క అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారన్నారు. కాబట్టి ఈ గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో అమలు చేస్తామన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. ఆయన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి కలెక్టరేట్లో అధికారులతో సమీక్షించి జిల్లాలోని వ్యవసాయ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన పెడబల్లిలో రైతులతో సమీక్షించి పంట సాగు దిగుబడులను ఆరా తీశారు. జిల్లాలో పండుతున్న పంటలు, ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాలను అడిగి తెలుసుకున్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ గ్రామీణ అభివృద్ధి, భూవనరుల శాఖ సంయుక్తంగా పనిచేస్తూ నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో పంటలు పండించడానికి, వాన నీటి సంరక్షణకు కృషి చేస్తున్నాయన్నారు. ఆడపిల్లలకు భద్రత కల్పించడానికి కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తోందని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జిల్లా ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మహిళలకు, విద్యార్థులకు, అధికారులకు ఆమె మహిళల పట్ల జరిగే అఘాయిత్యాలు, వాటి నిర్మూలన, అధికారులు చేపట్టవలసిన చర్యలు వంటి వాటిపై పూర్తి అవగాహన కల్పించారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు నిర్వహించగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పాల్గొన్నారు. పట్టణంలో ప్లాస్టిక్ వినియోగిస్తే కలిగే అనర్థాలను తెలియచేస్తూ నిర్వహించిన ర్యాలీలో ఆమె విద్యార్థులతో కలిసి పాల్గొన్నారు. మంత్రి స్వయంగా దుకాణాల వద్దకు వెళ్లి ప్లాస్టిక్ వాడితే భావితరాలకు కలిగే నష్టాన్ని తెలియచేశారు. ధర్మవరంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ చేతన్ పాల్గొని ప్రజలకు ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాన్ని తెలియచేశారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ కవర్లకు బదులు జూట్ బ్యాగులు వినియోగించాలని సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో భద్రతా బాధ్యత పేరుతో ఆటో డ్రైవర్లకు జిల్లా పోలీసు ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎస్పీ రత్న హాజరై డ్రైవర్లకు పలు సూచనలు, సలహాలు అందించారు. కార్యక్రమంలో భాగంగా ఆటో డ్రైవర్లకు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయగా ఎస్పీ లాంఛనంగా ప్రారంభించారు. ఇప్పటి వరకు శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుసుకుందాము. వ్యాఖ్యానం ప్రతిమా ధర్మరాజు, ఆకాశవాణి ప్రతినిధి, శ్రీ సత్యసాయి జిల్లా.